వావ్,
ఇది నూనె ఫ్రెండ్స్. ఇలా వచ్చేసాక ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అయితే ఈరోజు మేము మీకోసం చాలా కొత్త వీడియోని కొత్తగా చూపించబోతున్నాం. అదేంటంటే కర్రతేనె. కర్రతేనె వీడియోని మేము చూపించబోతున్నాం. ఆ కర్రతేనె ఎక్కడ ఉందంటే మా మాయవాళ్ళ ఊరికి వచ్చామన్నమాట. మాయవాళ్ళ ఊరిలో ఇక్కడ వేసుకున్న చేను దగ్గర అగ్రవుడ్డు చెట్టు దగ్గర కొమ్మ దగ్గర ఉందన్నమాట. మా తాతగారు చూశారు, చూడండి మా తాతగారు ఇక్కడ ఉన్నారు. మా తాతగారు ఆయనకి ఎవడైనా ఓకే. అయితే ఈ తేనెనైతే ఒక చూసి ఒక నెల రోజులు అవుతుందంట. సో దాన్ని అయితే అగ్రవుడ్డు చెట్టు దగ్గర మా మాయ బాగా మొక్కలకి బాగా ఫేమస్ అనమాట. మొక్కలు పెంచుతుంటాడు. అగ్రవుడ్డు ఉంది, తర్వాత సిల్వర్లు, జామ చెట్టు, తర్వాత అదేంటి దానిమ్మ, ఉసిరి, యాపిల్, ఇంకా ఆవకాడో, ఇవన్నీ ఇక్కడ మొత్తం వేసుకుంటాడు అనమాట ఈ చేను దగ్గర.
దానిమ్మ, దానిమ్మ, యాపిల్, పైనాపిల్, నిమ్మ.
అయితే మనకు మన అదృష్టవశాత్తు ఏమైందంటే ఇక్కడ అగ్రవుడ్డు కొమ్మ దగ్గర అయితే మనకు తేనె అయితే ఉంది, కర్ర తేనె. రండి చూపిస్తాం.
అడుగుదామా?
ఖర్చు ఇది ఫ్రెండ్స్, ఇదిగో ఇది అగ్రవుడ్డు చెట్టు అనమాట. ఈ కొమ్మలో అయితే చిన్నగా కర్ర తేనె ఉంది. తమ్ముడు దగ్గర చూపించగలవా? ఏం చేయదులే. కర్రతేమా ఫోటో స్క్రీన్ తీయలేదు, కానీ ఇది కరుస్తుందో ఏంటో తెలియదు. అందుకని ఇదిగో మాస్క్ వేసుకున్నాను, ముఖానికి కరిచేస్తే బాధ కదా అని చెప్పి.
first time
సో దీన్ని తీసుకుని కర్ర అయితే నాకు కావాలి. కర్ర ఇక్కడ ఉంది కానీ దీన్న
ఇది అలా విరిసే మామూలుగా దాన్ని
తీసేద్దాం. అలాగే
అలా కప్పితే కరుస్తుంది మరి, అలా విరిచేస్తే కొమ్మ పట్టి
అయిపోయిందిరా,
అమ్మో
ఒక పెడదామా?
ఖర్చు చేస్తుందిరా ఇది.
ఆ బైక్ పెడదా?
చిన్న పొగ పెడదామన్నా లేకపోతే అయిపోద్ది.
పెడదాం. అబ్బో
అన్నకి అయితే ఒకటి
అలా వేస్తుంది,
తగిలించేసింది. అన్న ఎక్కడ తగిలింది?
ఇక్కడ వేస్తుంది, ఇదిగో
అమ్మో అన్న వేసింది ఒకటి.
ఇదిగో అక్కడ వేస్తుంది చూడు.
మన కాసించి.
ఫ్రెండ్స్, అదే చూడండి, అన్న అయితే లేనిపోని సాహసాలతో దాన్ని తీయడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఏం లేదురా, మొత్తం తయారు కొట్టేసింది. వాయనం బర్రె బీర్ కాస మన బీర్ కాస
చూడండి ఫ్రెండ్స్, అదే చిన్నదనమాట, కానీ అమ్మమ్మమ్మ.
కొమ్మ విరిసే దగ్గర పట్టు, దగ్గర పెట్టు, పడా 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 పడా
ఓకే అన్న, ప్రాబ్లం లేదు, ఇప్పుడు తీసుకో
తీసే.
అన్న సాహసాలు. వావ్, అన్న మొత్తానికి సాధించాడు.
వండర్ఫుల్. దీన్నే కర్రతే కర్రతేనే అంటారు అంతే.
కానీ అక్కడ ఏమీ లేనట్టుంది అన్న. ఉందా?
అంటే ఇది ముదిరిపోయింది.
చిన్నది ఉంది,
ఇదిగో తేనె ఉంది, కొద్దిగా ఉంది.
ఉందా?
తేనె అంటే
వావ్,
దీన్నే కర్రతేనే అంటారండి.
ఇదిగో తేనె ఉంది, కొద్దిగా టేస్ట్ ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది, స్వచ్ఛమైనదని చెప్పు.
ఇదిగోండి మాకు స్వచ్ఛమైన తేనె దొరుకుతుంది అనమాట మన ఏరియాలో. చూశారు కదా, ఇప్పుడు ఇదిగో మా అన్న మా మాయ అగ్రవుడ్డు దగ్గర అగ్రవుడ్డు చెట్టు నాటాడు. ఇదిగో ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇదిగో చూశారు కదా, ఇది అర తేనె అంటే చూశారు కదా.
ఇది తినే ప్రయత్నం చేయాలి.
తేనె ఉంది, సూపర్గా ఉంది.
ఉందా?
ఇది తేనె లేదనుకుంటున్నావు, ఇది తేనె కాదు, ఏంటి
పలకరస ఉంటుంది
ఎస్ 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 ఉంది.
పలకర్తం సంబంధం ఏంటి తేనెకి? మళ్ళీ ఇక్కడ ఉంది తేనె, కొద్దిగా ఉంది
అంతేనంట.
చూడండి, తెల్లగా ఉన్నాయి.
తేనె అయితే ఇలా కోస్తే బాగుంది.
ఈ విధంగా స్టార్టింగ్లో చిన్న చిన్న పురుగులు అవుతాయి, తర్వాత ఏ తేనెటీగలుగా మారుతాయి ఫ్రెండ్స్.
ఇదా
అన్న ఏదో నాకుతున్నట్టున్నాడు.
వా స్వీటే sweet తేనె. దత్తమ్మని కూడా టేస్ట్. ఇంకా తేనె అయితే ఇక్కడ ఉంది తేనె, మొత్తం ఫుల్గా ఉంది తేనె. సరిపోతుంది మన ముగ్గురికి. కత్తి లేదా? ఇదిగో ఇప్పుడైతే తమ్ముడు కూడా జాయిన్ అయ్యాడు తేనె తినడానికి. తేనె తినడం మాత్రం రాడు కానీ తినడానికి మాత్రం ముందు వచ్చాడు, చూసుకోరా. ఇదిగో తేనె అయితే కొద్దిగా ఉంది, మా ముగ్గురికి సరిపోద్దులే. ఇదిగో చూడు, చూసారు కదా, ఇది ఇది తేనె కనిపిస్తుంది కదా.
సూపర్గా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి ఇక్కడ
ఏదో చూడు, నాకే చూసారు, ఇది చిన్నది కూడా వదలట్లేదు.
బాగుంది.
తేనె అంటే అంత మధురమైనది, మరి స్వచ్ఛమైన తేనె అనమాట ఇది.
అమ్మమ్మ బాగుంది.
చూసారు కదా, అగ్రవుడ్డు చెట్టు నాశనం.
ఏం బాగుంటామో, చాలా చాలా టేస్ట్గా ఉంది.
అగ్రవుడ్డు చెట్టు నాశనం కాదులే, ఒక ఒక కొమ్మ మాత్రం నాశనం అయిపోయింది.
కాకపోతే అగ్రవుడి చెట్లు ఒక కొమ్మ మాత్రం నాశనం అయిపోయింది.
దా
తినండి తినండి. నాకు
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మేము తింటున్నాము.
ఇప్పుడు కూడా తీయాలి నువ్వు. వావ్, తో నీకు కదా దగ్గర ఇప్పుడు
ఫోన్
అయిపోయింది అని చెప్పి రెండు నిమిషాలు వస్తానని చెప్పి చూడు, నూనె చూడు,
బాగుంది. ఇది నూనె,
చూడు కేరి
ఇది నూనె ఫ్రెండ్స్. ఇలా వచ్చేసాక ఇక్కడ చిన్న చిన్న పురుగులు ఉంటాయి.
మొండ మొండేమంటారు దాన్ని, మొండెం మొండేమంటారు దాన్ని, మొండేమంటారు.